సీబీఐ ఛార్జ్షీట్పై ట్రయల్ కోర్టులో విచారణ ప్రారంభమైంది. ఎమ్మెల్సీ కవితతో పాటు ఇతర నిందితులు వర్చువల్ గా విచారణకు హాజరయ్యారు. కాసేపట్లో ఢిల్లీలో బీఆర్ఎస్ నేతల ప్రెస్ మీట్ ఉండే ఛాన్స్ ఉంది. అయితే ప్రెస్ మీట్ అనంతరం హైదరాబాద్ కి కవిత బయలుదేరుతారు. సాయంత్రం కవిత హైదరాబాద్ కు చేరుకోనున్నారు. సీబీఐ ఛార్జ్షీట్పై ట్రయల్ కోర్టులో విచారణ ప్రారంభమైంది. అయితే ఎమ్మెల్సీ కవితతో పాటు ఇతర నిందితులు వర్చువల్ గా విచారణకు హాజరయ్యారు. కాసేపట్లో ఢిల్లీలో బీఆర్ఎస్ నేతల ప్రెస్ మీట్ ఉండే ఛాన్స్ ఉంది. అయితే ప్రెస్ మీట్ అనంతరం హైదరాబాద్ కి కవిత బయలుదేరుతారు. సాయంత్రం హైదరాబాద్ కు చేరుకుంటారు కవిత. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ ఢిల్లీ నుంచి లైవ్ లో అందిస్తారు. శిరీష్,
ప్రస్తుతం మనం కవిత బస చేసిన వసంత విహార్లోని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఢిల్లీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇదే ఆఫీస్లో కవితతో పాటుగా కవిత భర్త అనిల్, కుమారుడితో పాటు కీలక నేతలందరూ కూడా ఇక్కడే బస చేశారు. కొద్దిసేపు క్రితమే K T R, T R S working B R S working president K T R కూడా ఇక్కడికి రావడం కూడా జరిగింది. ప్రస్తుతం కవితతోటి ఆయన మాట్లాడుతున్నారు. మరికొద్దిసేపట్లో ఈ ఏదైతే రౌజ్ అవెన్యూ కోర్టులో సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ ఏదైతే ఉందో ఆ ఛార్జిషీట్ పైన వాదనలన్నింటి కూడా కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయిన తర్వాత మీడియాతో చిట్చాట్ చేసే అవకాశం ఉంది. అయితే ముందుగా ప్రెస్ మీట్ నిర్వహిస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ ప్రెస్ మీట్ అనేది కూడా ఎటువంటి ప్రెస్ మీట్ అనేది కూడా ఉండదు. ట్రయల్ కో ట్రయల్ కోర్టుకు సంబంధించిన విచారణ అనేది కూడా కంప్లీట్ అయిన తర్వాత అరగంట సేపు మీడియాతోటి చిట్చాట్ చేసిన తర్వాత భోజన కార్యక్రమాలు ముగించుకొని నేరుగా ఎయిర్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు విస్తారా సంబంధించిన ఫ్లైట్లో హైదరాబాద్ బయలుదేరుతారు. ఐదు గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు కూడా చేరుకుంటారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కవిత చేరుకోగానే ఆమెకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున శంషాబాద్ ఎయిర్పోర్టుకు వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. పన్నెండు దాదాపుగా ఒంటి గంట పదిహేను నిమిషాలకు కవిత ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా బయలుదేరుతారు. ముఖ్యంగా మద్యం కుంభకోణానికి సంబంధించి రౌజ్ అవెన్యూ కోర్టు ప్రత్యేక న్యాయస్థానం ముందు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కవిత హాజరయ్యారు. కవితతో పాటు ఆమె తరపు న్యాయవాది మోహిత్ రావు కూడా ఈ విచారణలో కూడా ఉన్నారు. సిబిఐ దాఖలు చేసిన ఛార్జిషీట్ ఏదైతే ఉందో దాన్ని పరిగణలోకి తీసుకునే విషయం పైన కూడా ప్రస్తుతం ట్రయల్స్ అనేవి కూడా విచారణ అనేది కూడా జరుగుతోంది. సో మొత్తం మీద కూడా సిబిఐ దాఖలు చేసిన అభియోగ పత్రం అంటే ఛార్జ్షీట్ పైన ఇప్పుడు ఇంకా వాదనలు కూడా జరుగుతున్నాయి. వాదనలు మరికొద్ది సేపట్లో కంక్లూడ్ అవుతాయి. మద్యం కుంభకోణంలో కవిత కీలక పాత్రధారి, ఆమె సౌత్ గ్రూప్ తరపున కీలక పాత్ర పోషించారనేది కూడా సిబిఐకి సంబంధించిన ప్రధాన అభియోగం. కానీ నిన్న సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా బెయిల్ పిటిషన్లపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు అనేక కీలక వ్యాఖ్యలు ఏంటి కూడా చేయడం కూడా జరిగింది. అయితే ఈ కేసులో సౌత్ గ్రూప్లో సౌత్ లాబీలో కీలక పాత్రలుగా కీలక పాత్రధారులుగా ఉన్న వాళ్ళందరిలో కేవలం కవిత పైన మాత్రమే అభియోగాలేంటి కూడా మోపారు. మిగిలిన వాళ్ళందరినీ కూడా అప్రూవర్ల పేరుతో కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి కొంత పక్షపాతంతో వాళ్ళను వదిలేయడం కూడా జరిగింది. సో మిగిలిన వాళ్ళు డబ్బు ఇచ్చిన వాళ్ళు కూడా ఇందులో ఏ విధంగా అక్యూజ్డ్ కాకుండా పోతారని చెప్పేసి ఒక పారిశ్రామికవేత్తను ఉద్దేశించి సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు అంటే కూడా చేయడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా సిబిఐ దర్యాప్తు సంస్థలంటే కూడా కవిత విషయంలో ఒక రకమైన వైఖరి, అదేవిధంగా మిగిలిన వాళ్ళ విషయంలో మరొక రకమైన వైఖరి అవలంబిస్తూ పక్షపాత చర్యలు కూడా పాల్పడుతున్నాయని చెప్పేసి కూడా కవిత ఇటు సుప్రీంకోర్టు కవిత బెయిల్ పిటిషన్లపై విచారణ సందర్భంగా అభిప్రాయం వ్యక్తం చేయడం కూడా జరిగింది. మీరు చూడొచ్చు. అదేవిధంగా ఎవరైతే మా బీఆర్ఎస్కి సంబంధించిన మాజీ మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ప్రస్తుతం కవితతో ఉన్నారు. మరికొద్దిసేపట్లో వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్కు బయలుదేరి వెళ్ళిపోతారు. సో మొత్తం మీద కూడా బెయిల్ రావడం పట్ల ప్రతి ఒక్కరు ఆనందం వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో సిబిఐ, ఈడీ ఈ రెండు దర్యాప్తు సంస్థలు ఏదైతే తమపై అభియోగాలు నమోదు చేశారో అభియోగాలన్నిటికీ కూడా ఏమాత్రం కూడా నిరూపితం కావు అన్న ధీమాతోటి ఇటు కవిత, కవిత తరపు న్యాయవాదులు కూడా ఉన్నారు.
Right Shirish, thanks for the updates.